లూకా సువార్త రెండవ అధ్యాయం పదవచనం. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. ప్రాముఖ్యమైన సంగతులను చాలా ప్రముఖమైన వ్యక్తులతో మాత్రమే చర్చిస్తాము. యేసు ప్రభు జన్మ వార్త విషయంలో పామరులైనటువంటి గొల్ల కాపరులకు పరలోక ప్రత్యక్షతనే అనుగ్రహించబడింది. సాక్షాత్తు దేవదూతలే వచ్చి యేసు ప్రభు యొక్క జనన వార్తను ఆ గొల్ల కాపరులకు తెలియజేయడం జరిగింది. విద్యా విహీనులు, సమాజంలో అంతగా పట్టించుకోలేని వ్యక్తులైనటువంటి ఈ గొల్ల కాపరులకు ప్రాముఖ్యమైన సందేశము వివరించబడింది. విజ్ఞానము, విద్య ఉన్నవారితో ఉన్నతమైన విషయాలు చర్చిస్తారు. అయితే సమాజంలో తక్కువగా అణగార్చబడినటువంటి వ్యక్తులకు నేరుగా పరలోక సందేశమే పంచుకోబడింది. కొంతమంది జన్మిస్తే వారు జన్మించినటువంటి పరిస్థితులను బట్టి, పరిధులను బట్టి సంతోషం వ్యక్తం చేస్తారు. అయితే యేసు ప్రభు యొక్క జన్మము సకల సృష్టికి, సర్వ మానవాళికి సంబంధించినది. అందుకే సర్వలోకానికి సంబంధించిన సువర్తమానము మీకు తెలియజేస్తున్నాను. అదేమిటంటే రక్షకుడు నేడు దావీదు పట్టణంలో పుట్టియున్నాడు. ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం పుట్టియున్నాడు. దానితో చరిత్ర రెండుగా చీల్చబడింది. చాలా సార్లు ఉన్నతమైన పదవుల్లో, ఉన్నతమైన హోదాలో ఉన్న వాళ్ళు తమతో ఉన్నటువంటి వ్యక్తులను కలుపుకోవడానికి కష్టపడతారు. అయితే సర్వలోక సృష్టికర్త, స్వయంభవుడు, సార్వభౌముడైనటువంటి విధానంలో ఉన్నటువంటి తన యొక్క ఆధిపత్యాన్ని వదిలిపెట్టి నరలోకంలో ఓ నరుడిగా, దైవ నరావతారిగా రెండు వేల సంవత్సరాల క్రితం జన్మించాడు. అన్ని కాలాల వారు, అన్ని యుగాల వారు రక్షకుడు ఎప్పుడు జన్మిస్తాడని ఎదురు చూసినటువంటి శుభవేళలో నేరుగా రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకంలో జన్మించి ఆ వార్తను విద్య విజ్ఞానము తెలియని విషయాలను అంతగా గ్రాహ్యము చేసుకోలేని వ్యక్తులు గొల్ల కాపరులకు, ఈ పామర వ్యక్తులకు పరలోకం నుంచి దేవదూతలే వచ్చి దివ్య సందేశాన్ని అందించడం జరిగింది. దివి నుండి దేవుడే దిగి వచ్చి దావీదు పట్టణంలో జన్మించాడు. ఇది శుభవర్తమానము కాదు కాదు, మహా సంతోషకరమైన సువర్తమానము. ఈ శుభవర్తమానమును గొల్లకాపరులు విశ్వసించి పాక వద్దకు వెళ్ళి ఆయనను ఆరాధించి కన్నవాటిని విన్నవాటిని అందరికీ ప్రచురించారు. నాటి నుంచి నేటి వరకు శతాబ్దాలు మారిన ఎంతో మంది వ్యక్తులు యేసు ప్రభు గురించి ప్రకటిస్తూనే ఉన్నారు. యేసు ప్రభు యొక్క జన్మ వార్తను అంగీకరించిన వాళ్ళు యేసు ప్రభుని పాకలో కాదు కానీ తమ హృదయాల్లో పుట్టడానికి స్థలం ఇచ్చారు. రక్షకుని హృదయంలో స్వీకరించారు, రక్షింపబడ్డారు. ఈ లోకంలో క్రీస్తుకు సాక్షులుగా, కొంతమంది అయితే హతసాక్షులుగా కూడా బ్రతికి పరలోక రాజ్య వారసులవుతున్నారు. నిజముగా ఈ మహా సంతోషకరమైన సువర్తమానాన్ని నీవు అంగీకరించి నేడే రక్షకుని నీ హృదయంలో జనించేలాగా కోరుకో. అప్పుడు ఆయన నీకు రక్షణ అనుగ్రహిస్తారు. నిత్యం ఆయనతో ఉండగలిగే అవకాశాన్ని ఇస్తాడు. May God bless you all.